Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం ఎరవండి గ్రామ పరిధిలో గిరిజనులపై దాడి చేసిన ఫారెస్ట్ అధికారులు. అధికారులకు ఎదురు చెప్తే జేసీబీతో మీ ఇండ్లు కూలగొట్టి మీ మీద ఆపరేషన్ కాగర్ చేస్తానని గిరిజనులు బెదిరించిన ఫారెస్ట్ అధికారులు. మగవాళ్ళని ఎవరిని రానివ్వకుండా చేసి మహిళలు బట్టలు చింపేసి వారిపై దాడి చేసిన ఫారెస్ట్ అధికారులు. తమ ఆడవాళ్ళను కొడుతుంటే వీడియో తీయడానికి చూస్తే మగవారిని కూడా కొట్టి ఫోన్ లాక్కున్న అధికారులు.
తీసి దగ్గరలో వచ్చి వీడియో తీస్తా ఉన్నా, అంటే వీడియో తీస్తా అని ఫోన్ తీస్తా ఉన్నా జేబు నుంచి.
అప్పటికి ఏం చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు?
అప్పటికి ఆడవాళ్ళకి కొడుతున్నారు కొడుతున్నారు లాగుతున్నారు, ఇట్లా పట్టుకుని మేడకు పట్టుకుని ఆడవాళ్ళకి ఆ ముట్లు కాడు తోస్తున్నారు.
ఉమ్.
తోస్తా ఉంటే సెల్లు జేబు నుంచి నేను సెల్లు తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకుని నా మీదకి వచ్చారు.
ఉమ్.
వస్తే నేను వీళ్ళు కొట్టేటట్టున్నారు అని భయపడి అడవిలో ఉరికినా సార్.
ఉమ్.
ఆ తుపాలకి వెళ్ళి ఉరికేసిన.
ఫోన్ లాక్కున్నారు అందరి.
అసలు ఎవ్వరికి వీడియో తీయట్లేదు, మా ప్రూఫ్ లేకుండా చేశారు సార్. ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళకి ఒక్కరికి కూడా రానియకుండా చేసి ఆడవాళ్ళని మొత్తం కొట్టారు.